Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ చింతకాయ రైస్. మనం చింతకాయ ముడి పచ్చడితో రైస్ చేస్తాము, చాలా చాలా బాగుంటుంది. ఇది లంచ్ బాక్స్లకు కూడా ఉపయోగపడుతుంది. ఎంత టేస్ట్గా ఉంటుందంటే చెప్పలేను, అంత బాగుంటుంది అనమాట ఈ చింతకాయ రైస్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రైస్ వేడివేడి అన్నంతో అయినా చేసుకోవచ్చు, లేదా మిగిలిపోయిన అన్నంతో అయినా తయారు చేయొచ్చు. ఫస్ట్ చింతకాయ ముడి పచ్చడి ఇంట్లో ఉంటుంది కదా, దాన్ని కొంచెం మెత్తగా దంచుకొని ఒక 2 స్పూన్లు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా ఇట్లా సన్నగా చీల్చి పెట్టుకోవాలి. ఈ యొక్క 10 పచ్చిమిరపకాయలు అట్లా, కరివేపాకు, ఇలా కొన్ని ఉల్లిపాయలు కూడా పొడవుగా ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ముందు పొయ్యి మీద ఒక బాండి పెట్టేసుకొని దానికి రైస్కి సరిపడంత ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొన్ని పల్లీలు వేసుకోండి. మనం చింతకాయ రైస్లోకి పల్లీలు బాగుంటాయి. ఏ రైస్లోకైనా పల్లీలు ఉంటే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇవి కొంచెం వేగాలి. ఇప్పుడు పల్లీలన్నీ వేగిపోయినాయి. దీంట్లో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఇవి కూడా కొంచెం వేగాలి. దీంట్లో కావాలంటే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు అంతా వేగిపోయింది. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాం. ఇవి కొంచెం వేగాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు ఇది మొత్తం కొంచెం వేగాలి. లాస్ట్లో మనం కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకుందాం. ఈ చింతకాయ రైస్లోకి ఇంగువ కంపల్సరీ వేయాలి. ఇంగువ కొంచెం వేసుకుందాం. ఇప్పుడు మొత్తం వేగాలి. ఇది సన్న మంట మీదే వేయించుకోండి, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి. దీంట్లో ఇప్పుడు ఈ చింతకాయ పేస్ట్ మొత్తం వేసేసుకొని మనం రైస్కి సరిపడా మనం చింతకాయ పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది వేసుకొని నూనెలో లైట్గా వేగనిద్దాం. ఇప్పుడు ఇది లైట్గా మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఈ చింతకాయ పేస్ట్ మనం అన్నంలో అయినా డైరెక్ట్గా కలిపేసి తాలింపు వేసుకోవచ్చు. ఇట్లా నూనెలో వేగడం వల్ల ఈ చింతకాయ పేస్ట్ టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకని ఒక్క నిమిషం పొయ్యి ఆపే ముందు ఈ చింతకాయ పేస్ట్ కూడా వేసి ఒక్క నిమిషం ఇట్లా వేగనిచ్చేసి ఇంకా మనం పొయ్యి ఆపేసేసుకుందాం. ఇప్పుడు పొయ్యి ఆపేసేసుకుందాం. వండుకున్న అన్నాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకుందాం. ఇట్లా ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు రైస్ మొత్తం చల్లారిపోయింది. ఇప్పుడు మనం చింతకాయలోకి కలుపుదాం. ఇప్పుడు ఇది కూడా మొత్తం చల్లారిపోయింది. ఇప్పుడు దీంట్లోకి రైస్ మిక్స్ చేసేసుకుందాం. మొత్తం వేసేసి కలుపుకుందాం. ఇప్పుడు మనం రైస్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాము. కొంచెం వేసుకోండి. చింతకాయ పచ్చడిలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి దీంట్లో రైస్కి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకుందాం.
అన్నానికి పట్టేలాగా ఈ చింతకాయ పేస్ట్ అంతా తాలింపు అంతా కలిపేసేసుకున్నాను. ఇప్పుడు మొత్తం కలిపేసేసాను. ఇంక ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ఇట్లా మనం ఈ పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా ఇట్లా పైన వేసుకొని నంచుకొని తింటే చాలా బాగుంటుంది ఈ రైస్. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన చింతకాయ రైస్ రెడీ. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
సూపర్ ఉందమ్మా.
ఇట్లా చింతకాయ రైస్ చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇట్లా ఆనియన్స్తో తినండి, ఇంకా టేస్ట్గా ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంది, సూపర్ ఉంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.